మిత్రులారా, ఈరోజు మనం మాట్లాడుకునే విశిష్ట వ్యక్తి కామ్రేడ్ పులుపుల వెంకట శివయ్య. పాతతరం కమ్యూనిస్టులకు అందరికీ చిరపరిచితులు. నాటి గుంటూరు జిల్లా వినుకొండలో పుట్టి కాశీలోని బెనారస్ విశ్వవిద్యాలయంలో చదివి తిరిగి తన ప్రాంతానికి వచ్చాక ఉద్యమ బావుటా ఎగరేసి చివరికి మాస్కోలో మరణించిన సాహితీవేత్త, తొలితరం కమ్యూనిస్టు నాయకుడు, శాసనసభ్యులు పులుపుల వెంకట శివయ్య. ప్రస్తుత పలనాడు జిల్లా నరసరావుపేట నుంచి వినుకొండ ఊళ్ళోకి వెళ్లడంతోనే ఎర్రటి రంగేసున్న పెద్ద స్తూపం కనిపిస్తుంది. నాలుగు రోడ్ల కూడలి, బాగా రద్దీ. కుడివైపుకు తిరగడంతోనే ఎడమవైపు మొదట్లో ఈ స్తూపం ఎర్రగా మెలమెలా మెరుస్తూ ఉంటుంది. ఇప్పుడంటే బాగా రద్దీ పెరిగిపోవడంతో తిరుపార చూస్తే కానీ కనిపించడం లేదు. ఇంతలా సెంటర్లో ఈ విగ్రహం ఏంట్రా అనుకుంటాం, కానీ అదో ప్రజల మనిషిదని, ఆయన రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారని, ఆ మహామనిషి వెనుక పెద్ద చరిత్ర ఉందని చాలామందికి తెలియదు. పలనాడు వెలలేని మాగాణిరా అన్న ఆ మహానుభావుడిది ఆ స్తూపం. ఆయన పేరు పులుపుల వెంకట శివయ్య. భారతదేశంలో కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాతల్లో ఒకరు. పరుల బాగు తప్ప సొంతమంటే ఏమిటో తెలియని మనిషి. ఆ సెంటర్ పేరే శివయ్య స్తూపం సెంటర్. కమ్యూనిస్టులు పలసబడ్డా విగ్రహం మాత్రం కనిపిస్తుంది. చిట్ట చివర్న ఆయన ఫోటో కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆ సెంటర్ పెద్ద వ్యాపార కూడలి. అందరూ శివయ్య స్తూపం అంటారే తప్ప ఆ శివయ్య ఎవరో ఒకరు కూడా తలుసుకోరు. ఆయన చరిత్ర ఏమిటో తెలుసుకోరు. అదో పెద్ద విషాదం. ఇంతకు ఎవరి శివయ్య? పేరు పులుపుల వెంకట శివయ్య. పుట్టింది మన తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ పుట్టిన నవంబర్ పద్నాలుగునే. వెనుక తరముల వారి వీర చరితలు సిరులు సర్వోని త్యాగంబు నీర్వెట్టి పెంచరా విరిసి ముఖములు పండురా అనే పవర్ఫుల్ సందేశాన్ని ఇచ్చినవారు, ముందు తరాలకు అందించినవాడు కమ్యూనిస్టు. ఎంతో ముందు చూపున్నవాడు, దార్శనికుడు, ఆకలి రుచి తెలిసినవాడు, అన్యాయాన్ని ఎదిరించమని పురికొల్పినవారు పులుపుల వెంకట శివయ్య.
తమ సాహిత్య, సాంస్కృతిక, రాజకీయ కార్యకలాపాల ద్వారా ఇరవయవ శతాబ్దిలో తెలుగు నేలను ప్రభావితం చేసిన ప్రముఖులలో పులుపుల ప్రసిద్ధులు. పల్నాడు సీమ నరసరావుపేటకు సమీపంలోని రొంపిచెర్ల గ్రామంలో భగవాన్లు కోటమ్మ దంపతులకు జన్మించారు. శివయ్య మిడిల్ స్కూల్లో ప్రాథమిక విద్యాభ్యాసం చేస్తున్న సమయంలో గుర్రం జాషువా తెలుగు ఉపాధ్యాయులుగా పనిచేశారు. పంతొమ్మిది వందల ముప్పై మూడులో బీఎస్సీ చదవడానికి జాతీయ విశ్వవిద్యాలయమైన బెనారస్ హిందూ విశ్వవిద్యాలయానికి వెళ్ళిన శివయ్యకు ఆర్ఎస్ఎస్ అగ్రనేత గోల్వాల్కర్తో పరిచయంతో ఆ శిబిరంలో చేరిన ఆ సంస్థ మత దురహంకారపూరిత వైఖరికి నిరసనగా వెంటనే బయటకు వచ్చాడు. అప్పుడు అక్కడే ఉన్న ఆంధ్ర విద్యార్థులు పోలేపెద్ది నరసింహమూర్తి, చండ్ర రాజేశ్వరరావు, తుమ్మల వెంకట్రామయ్య తదితరుల సాన్నిహిత్యంతో కమ్యూనిస్టు ఓనమాలు శివయ్య దిద్దుకున్నారు. బెనారస్ హిందూ విశ్వవిద్యాలయంలో బీఎస్సీ ఆనర్స్ చదివారు. విద్యార్థిగానే బ్రిటిష్ వాళ్ల దాష్టికాన్ని ఎదిరించినవాడు. స్వాతంత్రోద్యమంలో ప్రవేశించి జైలు పాలయ్యారు. కాశీ నుంచి అందరూ రాగి చెంబులో గంగాజలం పట్టుకువస్తే ఈయన ఒక ట్రంకు పెట్టె నిండా కమ్యూనిస్టు సాహిత్యాన్ని తీసుకువచ్చారు. ఆ స్రవంతిని ఆంధ్రాలో ప్రవహింపజేశారు. గుంటూరులో పార్టీ కార్యకర్తలను పోషించడానికి, పార్టీని నిర్మించడానికి నండూరి ప్రసాదరావుతో కలిసి ఫ్రెండ్స్ హోమ్ భోజనశాలాన్ని మెస్ నడిపారు. అదే కాలంలో గుంటూరు పట్టణంలో జిల్లా వ్యాప్తంగా కూలీ రక్షణ సంఘం, ప్రెస్ వర్కర్స్ యూనియన్, ముఠా కార్మిక సంఘం, మున్సిపల్ కార్మిక సంఘాలను నిర్మించి వారి హక్కుల సాధనకై పట్టుబడ్డాడు. గుంటూరులోని కమ్మా హాస్టల్ని కేంద్రంగా చేసుకుని బలమైన విద్యార్థి ఉద్యమాన్ని నిర్మించారు. విద్యార్థుల అందరిలో కమ్యూనిస్టులుగా తీర్చిదిద్దారు. అటువంటి వారిలో Makineni Basavapunnaiah, Moturu Hanumantharao, Y V Krishnarao, Vemulapalli Srikrishna, L B Gangadhararao, T Venkateswararao తదితరులు ఉన్నారు. వీరంతా తర్వాత కమ్యూనిస్టు పార్టీ నేతలుగా రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో ఎదిగారు. ఆంధ్ర రాష్ట్రంలో కమ్యూనిజం పాఠాలు చెప్పిన తొలి అధ్యాపకుడు శివయ్య. పంతొమ్మిది వందల ముప్పై ఏడు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ఒంగోలు దగ్గర కొత్తపట్నం, బాపట్ల దగ్గర మంతెనవారిపాలెంలో జరిగిన కమ్యూనిస్టు పార్టీ వేసవి రాజకీయ పాఠశాలకు సిలబస్ను తయారు చేయడమే కాక ఆ పాఠశాలకు ప్రిన్సిపాల్గా వ్యవహరించారు. ఈ పాఠశాలలో తయారైన అనేక మంది తర్వాత కమ్యూనిస్టు ఉద్యమంలో ప్రధాన భూమిక పోషించారు.
శివయ్య జాతీయోద్యమంలో, కమ్యూనిస్టు ఉద్యమంలోనూ జైలు శిక్షకు గురైనారు. రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో పంతొమ్మిది వందల నలభై మూడులో రహస్య జీవితం గడుపుతూ అరెస్ట్ అయ్యారు. ఇరవై ఒక్క నెలల జైలు శిక్షను కోర్టు విధించింది. అయితే శివయ్య బళ్ళారిలోని అల్లీపురం జైలు గోడలు బద్దలు కొట్టుకొని బయటకు వచ్చారు. తర్వాత ఆరు నెలలు జైలు శిక్ష అనుభవించారు. శివయ్య కమ్యూనిస్టు పార్టీ గుంటూరు జిల్లా కార్యదర్శిగా, రాష్ట్ర కమిటీ సభ్యునిగా, రాష్ట్ర ఆర్గనైజర్గా పనిచేశారు. వినుకొండ సీమ ప్రజలు ఆదరాభిమానాలను పొందిన శివయ్య వినుకొండ మేజర్ పంచాయతీ అధ్యక్షులుగా పంతొమ్మిది వందల యాభై రెండు నుండి రెండు పర్యాయాలు పనిచేశారు. పంతొమ్మిది వందల యాభై రెండు అరవై రెండు ఎన్నికలలో వినుకొండ నియోజకవర్గం నుండి శాసనసభ్యులుగా ఎన్నికైనారు. సాహిత్యకారునిగా పులుపుల శివయ్య అభ్యుదయ సాహితీవేత్త. పంతొమ్మిది వందల నలభై మూడులో ప్రారంభమైన ఆంధ్ర అభ్యుదయ రచయితల సంఘంలో క్రియాశీల పాత్ర పోషించారు. విలువైన గేయాలు, వ్యాసాలు రాశారు. ఆయన పలనాటి సీమను గురించి సమగ్ర గీతం రాశారు. మరో వీడియోలో ఆ గీతం వినిపిస్తాను. ఆయన రాసిన రాజమండ్రిలో పంతులు గారు, గిడుగు గ్రాంధిక భాషావాదుల పాలిట పిడుగు, భాష పుట్టు పూర్వోత్తరాలు చాలా విలువైన సమాచారంతో కూడిన సాహిత్య వ్యాసాలు. పంతొమ్మిది వందల నలభై నాలుగులో రాజమండ్రిలోని హితకారిణి సమాజం కార్యదర్శి శివరావును కలిసి వీరేశలింగం రచనల పునర్ముద్రణకు హక్కులు సాధించారు. ఈనాడు వీరేశలింగం రచనలు మన చేతుల్లో ఉన్నాయంటే శివయ్యే కారణం. నయాగర కవిత్రయానికి శివయ్య మార్గదర్శి. పంతొమ్మిది వందల నలభై మూడులో నరసరావుపేటలో ఏర్పడిన నవ్య కళా పరిషత్ సభ్యులైన అనిశెట్టి సుబ్బారావు, నయాగర కవిత్రయం, రెంటాల గోపాలకృష్ణ వీరంతా ఆరుద్ర అన్నట్లు యవ్వనంలో పులుపుల వెంకట శివయ్య గారి రహస్య కమ్యూనిస్టు పాఠాల బోధనల వల్ల ప్రభావితులు వీరు అంటారు. రెంటాల గోపాలకృష్ణ కవితా సంపుటి శివధనువుకు ఆరుద్ర రాసిన ముందు మాటలు. కమ్యూనిస్టు రచయితగా సోవియట్ యూనియన్ గురించిన సందేహాలు సమాధానాలు పుస్తకాన్ని రచించారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది యాభై సంవత్సరాలు మద్రాసులో రహస్య జీవితం గడుపుతూ కమ్యూనిస్టు పార్టీ అగ్రనాయకులు ఎస్ఏ డాంగే రచించిన పుస్తకాన్ని ఆదిమ కమ్యూనిజం నుంచి బానిస విధానం వరకుగా అనువాదం చేశారు.
ఈ పుస్తకాన్ని విశాలాంధ్ర ప్రచురించింది. గుంటూరు జిల్లాలో కమ్యూనిస్టు పార్టీ ప్రారంభ దినాలు కొన్ని స్మృతులు రాష్ట్ర జిల్లా కమ్యూనిస్టు ఉద్యమానికి సంబంధించిన విశిష్టమైన చారిత్రక పత్రం అది. అభ్యుదయ సాహితీవేత్తగా శివయ్య రాసిన పలనాడు వెలలేని మాగాణిరా నిత్య నూతన గేయం అలనాటి ప్రభావ వికాసాలను, భౌగోళిక, చారిత్రక, సాహిత్య అంశాలను నిక్షిప్తం చేసిన చారిత్రక గేయం అది. నయాగరా కవులు ముగ్గురిని ఒక దారికి లాగడానికి ప్రయత్నించిన వారిలో శివయ్య ముఖ్యుడు అని అందులో ఒకరైన కుందుర్తి ఆంజనేయులు పేర్కొన్నారు. అరసం గుంటూరు జిల్లా శాఖ అధ్యక్షునుగా, ఆప్రో ఆసియా రచయితల సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా శివయ్య మృతి చెందే వరకు కొనసాగారు. తన వ్యక్తిత్వంతో, మార్క్సిస్టు తాత్విక చింతనతో, సృష్టించిన సాహిత్యంతో తెలుగు నేలను ప్రభావితం చేసిన శివయ్య అసాధారణుడు. ఆంధ్రప్రదేశ్ అభ్యుదయ రచయితల సంఘం గుంటూరు జిల్లా శాఖ పంతొమ్మిది వందల ఎనభై నుండి పులుపుల వెంకట శివయ్య పేరిట పురస్కారాలను ప్రకటించింది. ఈ సత్కారాన్ని పొందిన వ్యక్తులు, సంస్థలు అనేక మంది ఉన్నారు. సోవియట్ యూనియన్లో పర్యటిస్తూ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు జూలై పద్నాలుగున మాస్కోలో మరణించారు. మరుపురాని మహోన్నత వ్యక్తి, విశిష్ట వ్యక్తిత్వం, సాహిత్య గొప్పతనం పులుపుల వెంకట శివయ్య వర్ధంతి సందర్భంగా జ్ఞాపకం చేసుకుందాం. జోహార్ అమరులు పులుపుల వెంకట శివయ్య, జోహార్ జోహార్. ధన్యవాదాలు.